హాయ్, హలో, నమస్తే. Pushpa 2కి సంబంధించినటువంటి చనిపోయిన కుటుంబం ఎవరైతే రేవతి కుటుంబం ఉందో ఆ రేవతి చనిపోయారు. ఆమెను తీసుకురాలేము, అది ప్రాణం, ఆమె ప్రాణాలు తిరిగి రావు. పిల్లోడు బెడ్ మీద ఉన్నాడు. అతనికి ఇంటర్నల్గా ఎంత ఇంజూరీస్ అయినాయి ఎవరికి తెలియదు, ఎంత కష్టపడుతున్నాడో, ఎంత ఊపిరి తీసుకోవడానికి ఎంత కష్టపడినా ఎవరికి తెలియదు. అతనైతే దుర్భర పరిస్థితుల్లో ఉన్నాడు. సరే, హస్బెండ్కి బాధ, భార్య చనిపోయిందని బాధ, భార్య మీద బాగా ప్రేమించుంటాడు బాధ, కొడుకు బెడ్ మీద ఉన్నాడు బాధ. ఓకే, బట్ ఎంత లేదన్నా సరే హస్బెండ్ సరే కొంతకాలం ఉండి మర్చిపోయి రెండో పెళ్లి చేసుకుంటాడు అనుకోండి. హస్బెండ్ గురించి no worry. The worry about small girl. ఆ రేవతికి ఒక చిన్న పిల్ల ఉంది. ఆ చిన్న పిల్ల అమ్మ అమ్మ ఏదైనా అడుగుతూ ఉండిద్ది, అన్నెందుకు బెడ్ మీద ఉన్నాడు అని అడుగుతూ ఉండిద్ది. ఆ పిల్ల ఇప్పుడు ఆమె తల్లి లేకుండా పెరగాలి జీవితాంతము. ఈ నష్టాన్ని ఎవరు పూరించలేరు. ఓకే, ఈ నష్టాన్ని ఎవరు పూరించలేరు. రేవతికి జరిగినటువంటి ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టాన్ని ఎవరు పూరించలేరు. సరే, అది ఎలా చనిపోయారు, తొక్కిసలాట్లా చనిపోయారా లేకపోతే దానికి కారణం ఎవరు అనేది నా అభిప్రాయం నేను ఆల్రెడీ చెప్పాను. ఓకే, allu arjun డెఫినెట్గా కారణం కాకపోవచ్చు, బట్ అతను ఒక హీరో కాబట్టి తనకి ఫండమెంటల్ రైట్ ఉంది, సినిమా చూడొచ్చు, వెళ్ళొచ్చు. బట్ పోలీసులకి వాళ్ళకి మధ్య జరిగిన కన్వర్సేషన్లో వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళలేదు, ఇదంతా కూడా దాన్ని కామెంట్ చేయట్లేదు. ఎందుకంటే అక్కడ పోలీసులు కరెక్ట్ అనిపిస్తుంది. పోలీసుల ప్రకారం మేము చెప్పినా సరే వచ్చాడు, మేము చెప్పినా సరే నేను సినిమా చూసి వెళ్తా అన్నాడు, ఇదంతా తప్పు allu arjun చేసింది. ఓకే, ఆ యాంగిల్లో పోలీసులు కరెక్ట్గా అనిపిస్తున్నారు. ఓకే, సరే, ఎనిమిది allu arjun ఇష్యూ పక్కన పెడితే ఈ కుటుంబానికి జరిగిన నష్టాన్ని ఎవరు తీసుకురాలేరంట. ఈ కాంటెక్స్లో డబ్బులు ఇవ్వండి అంటే ఎందుకు వీళ్ళందరూ వెనక గత 3 రోజుల నుంచి మేము అంత డబ్బులు ఇస్తాం, ఇంత డబ్బులు ఇస్తాము అని చెప్పేసి కుటుంబానికి డబ్బులు ఇవ్వడానికి నానా కష్టాలు పడుతున్నారు ఏంటి అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. అరే, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పేసి ప్రతిదాన్ని డబ్బులు, ప్రతి మనిషి దగ్గరికి వచ్చినప్పుడు డబ్బుల గురించి ఆలోచించడం అంత కరెక్ట్గా. ఈ సినిమాకి 1500 కోట్ల రూపాయలు దాటిపోయినాయి. ఇప్పటికి ఈ సినిమాకి కలెక్షన్ 1500 కోట్ల రూపాయలు దాటిపోయింది. 1500 కోట్ల రూపాయలు సంపాదించిన నీకు 1500 కోట్ల రూపాయలు నువ్వు ఒక వ్యాపారం మీద సంపాదించావు. ఆ వ్యాపారం యొక్క సంపాదించే ట్రాన్సాక్షన్లో ఎవడో ప్రాణాలు కోల్పోతే ఒక్క రూపాయి ఇవ్వలేకపోయావా? 1500 సంపాదించావు నువ్వు. ఒక పని మీద 1500 సంపాదించావు. నువ్వు సంపాదించే పనికి కారణంతో ఎవరో ఒక ప్రాణం పోయింది, ఆ ప్రాణానికి ఒక రూపాయి ఇవ్వలేవా? 1500 కోట్లు సంపాదించినటువంటి ఈ సినిమా ప్రొడ్యూసర్లు కోటి రూపాయలు ఇవ్వలేకపోయారా? చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే తీసుకెళ్తారా చచ్చిపోయినప్పుడు డబ్బులను తీసుకెళ్తారా మీతో చచ్చిపోయినప్పుడు? పోనీ మీ పిల్లలకి ఇస్తారు, మీ పిల్లలు దాన్ని ఉంచుతారా? ఉంచుతారని గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు కదా. కోటీశ్వరుడు కొడుకులు ఎందుకు కోటీశ్వరులు అవ్వట్లేదు? ముఖేష్ అంబానీ, I mean Dhirubhai Ambani సంపాదించి పిల్లలకి ఇచ్చాడు. వాళ్ళలో ఒక కొడుకు సక్సెస్ అయ్యాడు, ఇంకో కొడుకు రోడ్డును పడ్డాడు కదా, అప్పులు పాలయ్యి.
కనుక డబ్బులు మనం తీసుకెళ్ళాం, మనం సంపాదించింది పోనీ పిల్లలు ఎంజాయ్ చేస్తారంటే అది కూడా కుదరదు. పిల్లలు నీలాంటి తెలివిగలవాడైతే ఎంజాయ్ చేస్తారు, లేదంటే వాళ్ళు కూడా అప్పులు పాలవుతారు. ఈ ట్రాన్సాక్షన్లు ఏంటంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి వీళ్ళు అంత ముందుకు రావట్లేదు. ఇప్పుడు చూడండి, ప్రొడ్యూసర్ 50 లక్షలు ఇచ్చాడట, ఒక సమ్వాట్ బెటర్. నాకు ఇన్ని రోజుల యొక్క మీ న్యూస్లో చూస్తుంటే ఇతను ఒకడు కొంచెం సెన్సిబుల్గా అనిపించాడు. ప్రొడ్యూసర్ 50 లక్షలు అనౌన్స్ చేశాడు ఈరోజు. ఓకే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో ప్రెస్ మీట్ పెట్టి 50 లక్షలు ఇచ్చాడు. That's absolutely fine, 50 lakhs. But Allu Arjun 25 lakhs ఇచ్చారని చెప్పేసి ఇప్పటికి 10 సార్లు చెప్పాడు. నాకు అప్పుడే అనిపించింది, ఈ సినిమా వల్ల ప్రొడ్యూసర్కి 1500 కోట్లు వస్తాయి, అల్లు అర్జున్కి according to this automatic voice reply from the Google, Pushpa 2 సినిమాకి, కేవలం Pushpa 2 సినిమాకి అల్లు అర్జున్కి 300 కోట్ల దాకా వచ్చాయి. ఎందుకంటే ఈ హీరోలకి రెమ్యూనరేషన్ ఎలా ఇస్తారంటే, హీరోలకి ఒక సినిమాకి మినిమం రెమ్యూనరేషన్ పెట్టి ఆ తర్వాత బ్లాక్ బస్టర్ అయితే డబ్బులు వస్తే ఇంత పర్సంటేజ్ ఇవ్వాలని అగ్రిమెంట్లు ఉంటాయి వీళ్ళకి, హీరోకి డైరెక్టర్కి కూడా ఉంటాయి. ఆ యాంగిల్లో ఇతని ఇప్పుడు బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి ఈ సినిమాకి 300 కోట్లు దాకా వస్తాయి. అండ్ అల్లు అర్జున్కి 25 lakhs ఏందని చచ్చిపోతున్నారు. అది కోటి రూపాయలు ఇవ్వలేరా? రేవతి కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వలేరా? రైట్? ఎందుకు డబ్బులు తీసుకెళ్ళిపోతారా మీతో పాటు? allu arjun 25 lakhs ఏంది, ఇచ్చేయాల్సింది కోటి రూపాయలు. ఈ గొడవంతా అతని చుట్టే జరుగుతుంది. నీ వల్ల చచ్చిపోయారని చెప్పి ఎలిగేషన్ వస్తుంది. నీ వల్లే అమ్మాయి చనిపోయింది, పిల్లకి పాప లేదు, ఇప్పుడు ఆ పిల్ల తల్లి లేదని అడుగుతూ ఉండిద్ది, ఆ పిల్ల అన్న ఎందుకు బెడ్డ మీద ఉన్నాడు అని అడుగుతూ ఉండిద్ది చిన్న పాప, తండ్రి నా కష్టాలు పడ్డ కోటి రూపాయలు ఇస్తే ఏమైంది? సరే 25 లక్షలు అన్నారు. మరీ అన్యాయంగా సుకుమార్ 5 లక్షలట. Sukumar announced 5 lakhs. Sukumar ఈ సినిమాకి తీసుకున్న రెమ్యూనరేషన్ 100 కోట్లు. 100 కోట్లు అండి సుకుమార్ ఈ సినిమాకి తీసుకున్నది. అంటే మినిమం రిక్వైర్మెంట్, మినిమం అమౌంట్ ఎంతో మనకు తెలియదు. But again same Google, Sukumar remuneration for Pushpa 2 అని మీరు గూగుల్లో కొడితే ఆటోమేటిక్ రిప్లై వస్తుంది, అప్రాక్సిమేట్లీ 100 crores అని వస్తుంది. మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయొచ్చు, అప్రాక్సిమేట్గా 100 కోట్లు సుకుమార్కి అని వస్తుంది. 5 లక్షలు ఇచ్చాడు. 100 కోట్లు సంపాదించిన ఒక డైరెక్టర్ 5 లక్షలు, ఏమో ఒక 20-30 లక్షలు ఇవ్వచ్చు కదా సుకుమార్ కూడా. పోనీ ఆ సినిమా ఏం తీశాడు అతను? ఇప్పుడు కానీ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో పొలిటికల్ పార్టీ పక్కన పెట్టండి, రాజకీయంగా ఈ వీడియో చేయట్లే నేను, రాజకీయం పక్కన పెట్టండి. నేను ఎంతో కొంత కొద్ది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చేస్తూ ఉంటా. మా వాళ్ళు హట్ అవుతారేమో, మా వైసీపీలు తిడతారేమో, వైసీపీలు తిట్టుకుంటారేమోనని భయంతో కొన్ని వీడియోలు చేస్తాను నేను. ఓకే సరే, ఇది నేను రాజకీయంగా అతీతంగా చూస్తున్నా. ఆ సుకుమార్ తీసిన సినిమాలో అదేందండి, చీఫ్ మినిస్టర్ని ఒక స్మగ్లర్ చీఫ్ మినిస్టర్ మార్చేస్తాడని తీస్తే చీఫ్ మినిస్టర్ గాల్దా? revanth reddy గాలింది. అందుకే ఆ సినిమాలో ఒక స్మగ్లరు ఫోటో ఇవ్వలేదని చెప్పేసి నైట్ నైట్ తీసేసాడని చెప్పి ఏదో ఒక సీన్ పెట్టారట. ఓకే, పోలీస్ ఆఫీసరు పాండులో పడితే ఉచ్చబోసి, ఇది పోలీస్ ఆఫీసర్, అందుకని పోలీసులకు కోపం వచ్చింది ఆ సినిమా చూసి, రైట్. పోనీ అది స్మగ్లింగ్. Pushpa 1 కానీ Pushpa 2 కానీ ఏ యాంగిల్లో చూసినా సరే, రైట్, ఏ యాంగిల్లో చూసినా అఫ్కోర్స్ నేను సినిమాలు రివ్యూ చూసి చెబుతున్నాను, సినిమా చూసానని కాదు. ఓకే, నేను మధ్య మధ్యలో సినిమాలు కోట్ చేస్తుంటే నేను సినిమాలు చూస్తానని కాదు. ఓకే, రివ్యూలు చదువుతాను. రివ్యూ అసలు ఏంది కాంట్రవర్సీ జరుగుతున్నప్పుడు రివ్యూలు మిగతా వాళ్ళు ఏమంటున్నారో దాన్ని బట్టి చెప్తున్నా. ఈ రివ్యూవర్స్ వీళ్ళందరూ అనేది ఏంటంటే, మీడియా వాళ్ళు ఆ సినిమాలో దరిద్రమైనటువంటి సీన్లు పెట్టారు, పోలీస్ ఆఫీసర్లను అవమానించారు, పోలీస్ ఆఫీసర్లు మొత్తానికి డబ్బులు ఇచ్చి ఒక స్మగ్లరు డబ్బులు ఇచ్చేసి మీరు ఇళ్ళకెళ్ళిపోండి అని చెప్పేటువంటి స్టేజ్, ఇట్లాంటి సినిమాలు తీసి సమాజానికి ఏం నేర్పుతున్నారని చెప్పేసి ఒక పెద్ద ఇది ఉంది. కుర్రోళ్ళు ఎక్సైట్ అవుతారు సినిమాకి, స్మగ్లర్గా సమాజానికి ఏమి ఇచ్చారనేది పెద్ద ఇష్యూ. ఓకే, సో అందుకని సుకుమార్ 5 లక్షలు ఇవ్వటం అనేది నాకు నచ్చలేదు యాక్చువల్గా. ఇవ్వచ్చు కదా ఒక ఇయర్. వీళ్ళందరూ కలిసి ప్రొడ్యూసర్ నువ్వు 50 లక్షలు, హీరో 25 లక్షలు ఇస్తాడు, నువ్వు ఒక 5 లక్షలు సుకుమారు, మళ్ళీ వాళ్ళు ఈ film chamber of commerce వాళ్ళు ఒక 5 లక్షలు 10 లక్షలు వాళ్ళు చందాలు వేసుకుంటున్నారట. ఏం పేదవాళ్ళని చందాలు వేసుకుంటున్నారా? ఓకే సరే, చందాలు వేసుకుంటున్నారు, డొనేట్ చేస్తున్నారు అనుకోండి, ఒకరి మీద భారం పడకుండా. వీళ్ళన్నీ కలిపి కూడా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని, ఎందుకంటే ఆ వ్యక్తికి 50 కోటి రూపాయల కంటే దాటకూడదని మీరేమైనా టార్గెట్ పెట్టుకున్నారా ఏంటి? అదే 30,000 సంపాదించేటువంటి వ్యక్తి అతని సినిమాకు వచ్చి లైన్లో కొట్టుకొని I mean Allu Arjun చూడటానికి కింద మీద పడేటువంటి ఒక సాధారణ వ్యక్తి అతని కోటి రూపాయలు ఎందుకని చెప్పి మీరు అనుకుంటున్నారా ఏంటి? ఆ పిల్లకి తల్లిని తీసుకురాగలరా? ఇవ్వచ్చు కదండి. allu arjun 1 కోటి రూపాయలు ఇవ్వచ్చు, ఆ ప్రొడ్యూసర్ 1 కోటి రూపాయలు ఇవ్వచ్చు, ఆ డైరెక్టర్ 1 కోటి రూపాయలు ఇవ్వచ్చు, ఆ ఫిలిం ఛాంబర్లో 1 కోటి రూపాయలు ఇస్తూ వీళ్ళు కోటి రూపాయలు ఇస్తే సడన్గా అతను ఒక 10-15 కోట్ల రూపాయలకి అధిపతి అయితే మీ కడుపు మండుతుందా? మీకు కడుపు మండిద్దా? పేదోడు సడన్గా 10 కోట్లు వస్తే పేదోడికి డబ్బులు తీసుకెళ్ళిపోతారా మీతో? చచ్చిపోయినాక మీతో తీసుకెళ్తారా డబ్బులు? డబ్బులు మీతో తీసుకెళ్ళరు. సరే పోనీ మా డబ్బులు మా పిల్లల మా పిల్లల అనుభవిస్తారంటే అది కూడా జరగదు. ధీరుభాయ్ అంబానీ లాంటి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించి ఇద్దరు పిల్లలకి ఇస్తే ఒక అతను సక్సెస్ అయ్యాడు, ఇంకొక అతను రోడ్డును పడ్డాడు. మీ పిల్లలు సంతోషంగా ఉంటారని కూడా గ్యారంటీ లేదు. ఓకే, మీరు కోట్లు సంపాదించి ఇస్తే.
ఇది అదే ఈ రెమ్యునరేషన్ విషయంలో ఈ యాంగిల్లో revanth reddy is correct and humanitarian గ్రౌండ్స్లో revanth reddy గారు ఒక స్టేట్మెంట్ చేశారు. ఏంటంటే వీళ్ళు ఏమైనా స్వతంత్ర సమరయోధులా, ఈ సినిమా వాళ్ళు వీళ్ళు ఏమైనా స్వతంత్ర సమరయోధులా, వీళ్ళు ఏమన్నా బోర్డర్లో యుద్ధాలు చేస్తున్నారా, వీళ్ళందరూ వ్యాపారస్తులు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా సంపాదించి సినిమా చేసామా, డబ్బులు తీసుకుని పోయామా, డబ్బుల దగ్గర ఒక రూపాయి కూడా పంచరు పేదోళ్ళకి అని చెప్పి revanth reddy అన్న ఆ యాంగిల్లో కరెక్ట్ అతను. ఈ డొనేషన్స్ చూస్తే అదే అనిపిస్తుంది. allu arjun 25 లక్షలు ఏంటి, ప్రొడ్యూసర్ 50 లక్షలు ఏంటి, డైరెక్టర్ 5 లక్షలు ఏంటి, ఏది వేల కోట్ల రూపాయలు బిజినెస్ చేసిన ఒక సినిమాలో ఒక అమ్మాయి చనిపోతే అది పొలిటికల్గా రాజుకుంటే కాంట్రవర్సీ అయితే దేశమంతా రచ్చ అవుతుంటే ఏందో మరి వీళ్ళు డబ్బులు తీసుకొని పోతారా ఏంటి వీళ్ళు? Thank you.